అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం టి శ్రీవాణి గారు రచించిన అరువుల వ్యసనం అనే ఓ చక్కటి కథను విందాం. ఇక కథలోకి వెళ్దాం. ఆంటీ, కాస్త పంచదార ఇవ్వమందమ్మా అంటూ వచ్చింది వినీల. కాస్తంటే ఎంతమ్మా? కోపాన్ని అణుచుకుంటూ నవ్వుతూ అడిగాను. ఓ చిన్న గ్లాసుడు సరిపోతుంది అంటూ నవ్వింది. ఇల్లంతా పరిశీలనగా చూస్తూ, మీరు టీవీ చూడరా ఆంటీ అంటూ ప్రశ్నించింది. ఈ టైంలో మా ఇంట్లో టీవీ మోగుతూ ఉండాల్సిందే అని మళ్లీ తనే అంది. పంచదార తెచ్చి ఆ అమ్మాయికి ఇస్తూ, మా పిల్లలు చదువుకునే సమయం కదా, అందుకని ఈ టైంలో మా ఇంట్లో టీవీ పెట్టము అని బదులిచ్చాను. పంచదార తీసుకుని వెళ్లిపోయిన వినీల పావుగంటకి మళ్లీ వచ్చింది. ఈసారి చిన్న అల్లం ముక్క కావాలి అంది. విసుగు కనిపించకుండా ముఖాన్ని పక్కకి తిప్పుకుంటూ తెచ్చిచ్చాను. మేము ఇంట్లో దిగి వారం రోజులైనా కాలేదు. ఇంటి ఓనర్ వాళ్ళ అమ్మాయి వినీల ఇంట్లోకొచ్చినప్పటి నుండి ఇదే తంతు. ఎన్నని ఇవ్వగలము, అడిగే వాళ్ళకి కొంచెమైనా ఉండాలి అనుకుంటూ పిల్లలకి హోంవర్క్ చేసుకోమని చెప్పి వంటింట్లోకి నడిచాను. నాకు ఉన్నదాంట్లో సర్దుకుపోవటం ఇష్టం. ఎంతో అవసరమైతే తప్ప పక్క వాళ్ళని అడిగే అలవాటు మంచిది కాదని నాకు అనిపిస్తుంది. మా వారు వచ్చేసరికి వంట రెడీ చేసి పిల్లలకి భోజనాలు పెట్టి వీక్లీ చూస్తూ కూర్చున్నాను. మా వారు వచ్చిన తర్వాత ఇద్దరం భోజనానికి కూర్చున్నాం. అప్పుడు మళ్లీ వచ్చింది వినీల. నాకెందుకో అసహనంగా అనిపించింది. ఏం కావాలి అన్నాను గట్టిగా. ఆంటీ పెన్ను అంటూ నసిగింది. పెన్నిస్తే తీసుకుని వెళ్ళిపోయింది. ఇది వరస అన్నాను ఆయనతో. ఇరుగు పొరుగు అన్నాక ఈ మాత్రం కోఆపరేషన్ ఉండాలి కదా అన్నారు ఆయన. అలాగని దానికో లిమిట్ ఉంటుంది కదా అన్నాను. దానికి ఆయన, రేపు మనకి అవసరం పడొచ్చు కదా అన్నారు. ఇంకా వాదించటం ఇష్టం లేక మానుకున్నాను. పెరుగు ఇద్దరికీ సరిపోయేలా లేదు. ముందుగా చెప్పుంటే బయట నుంచి తెప్పించేవాణ్ణిగా అంటూ నా వంక చూశారు ఆయన. ఇంతలో మా పుత్రరత్నం వినయ్, అమ్మా వినీల వాళ్ళింట్లో అడిగితేనా అన్నాడు. పదే పదే వినీల అరువుగోల చూసి వినయ్కి ఈ ఆలోచన వచ్చిందని నాకు అర్థమైంది. అత్యవసరానికి సహాయం తీసుకోవటం వేరు, అది అలవాటుగా మారటం వేరు. వద్దు వినయ్, ప్రతిదానికి పక్కవారిని అడగకూడదు, మజ్జిగ చేసుకుంటే సరిపోతుంది ఈ పూటకి అని చెప్పాను. మొహమాటం అనాలో సంస్కారం అనాలో తెలియదు కాని నేను ఇవ్వటం, వాళ్ళు తిరిగి ఇవ్వకపోవటం నాకు బాధగా ఉంది. ఈ ధరలు పెరిగిన కాలంలో ఇలా సరుకుల్ని బదులివ్వటం అంటే కుదిరే పని కాదు. ఈ సమస్యకి పరిష్కారం ఆలోచిస్తున్నాను. ఒకరోజు నాకు పచ్చిమిరపకాయలు అవసరం అయ్యాయి. వినయ్ని వినీల వాళ్ళింటికి పంపాను. లేవట అంటూ వచ్చాడు. నేను ఎన్నిసార్లు ఇచ్చాను, కాని ఒక్కసారికి లేవని పంపారు. నేను వెళ్ళి నాలుగు పచ్చిమిరపకాయలు ఇవ్వండి వదినగారు అన్నాను.
నాలుగంటే నాలుగే ఉండగా ఇదిగో ఇప్పుడే గారెల పిండిలో వేసేశానమ్మా అంది ఆమె మిక్సీలోంచి పిండిని తీస్తూ. అరే, నేను ఇవే చేయాలనుకుంటున్నాను, మరి మీరేమీ అనుకోకుండా సగం పిండి ఇవ్వండి, మా ఇంటికి గెస్ట్లు వచ్చారు, కాస్త తొందరగా ఇచ్చారంటే టిఫిన్ చేసి పెట్టాలి అన్నాను. తప్పనిసరి ఇచ్చింది వినీల తల్లి. పాపం గారెల పిండితో నోరూరిస్తూ గారెలు తినే ఊహల్లో ఉన్న ఆమె సగం పిండితో అందరికీ సరిపెట్టలేదని నాకు తెలుసు. ఆమెకు చాలా కోపంగా, బాధగా, విసుగ్గా అనిపించే ఉంటుంది. నేను దబాయించి బలవంతంగా పిండి లాగేసుకున్నంత పని చేశాను కదా, దెబ్బతిన్నట్టుగా చూసింది. తర్వాత ఏమనుకుందో గాని మరెప్పుడూ వినీలా మా ఇంటికి అరువు కోసం రాలేదు, మా పిల్లలతో ఆటలకి తప్ప. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.